Welcome to news eight. Corporate కళాశాలలకు దీటుగా ఇంటర్ ఫలితాల్లో అనంతపురం నగరంలోని తేజ జూనియర్ కళాశాలలో ర్యాంకులు సాధించినట్టు తేజ కళాశాల అధినేత తేజేశ్వర్ రెడ్డి తెలిపారు. కళాశాల స్థాపించిన మొదటి ఏడాది అద్భుత ఫలితాలు సాధించి రెండో ఏడాది కూడా ఎక్కడా తగ్గకుండా ర్యాంకుల మూత మోగించినట్లు ఆయన పేర్కొన్నారు. బైపీసీలో రమేశ్రీ అనే విద్యార్థి వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల తొంభై ఒక మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానంలో నిలిచినట్లు ఆయన చెప్పారు. తమపై విద్యార్థుల తల్లిదండ్రులు ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా భవిష్యత్తులో మరిన్ని ర్యాంకులు సాధించి తీరుతామని తేజేశ్వర్ రెడ్డి తెలిపారు.
ఇరవై మూడు సంవత్సరాలుగా కోచింగ్ సెంటర్లో వివిధ పోటీ పరీక్షలకు group one, group two, D S C, S I కానిస్టేబుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అత్యధిక మందిని ప్రభుత్వ ఉద్యోగాలు తీర్చిదిద్దినాం. అలాగే గత సంవత్సరం నుంచి జూనియర్ కాలేజీలో కూడా రంగప్రవేశం చేశాం. అనంతపురం ప్రజలు మమ్మల్ని ఎలాగైతే ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఆదరించారో సేమ్ టు సేమ్ రెండు సంవత్సరాలుగా జూనియర్ కాలేజీలో కూడా ఆదరించారు. ఆదరించిన వెంటనే మిమ్మల్ని ఎక్కడ కూడా నిరాశపరచుకోకుండా ఫస్ట్ స్థాపించిన మొదటి సంవత్సరంలోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ కార్పొరేట్ కాలేజీ కూడా సాధ్యం కానట్టుగా నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఆరు మార్కులతో మొదటి సంవత్సరంలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. అలాగే నాలుగు వందల ముప్పై ఐదు ముగ్గురు, నాలుగు వందల ముప్పై నాలుగు ముగ్గురు, అలా మొదటి ఐదు లోపల పదకొండు ర్యాంకులు సాధించాం. ఫస్ట్ సంవత్సరం ఏదో యాదృచ్ఛికంగా అనుకోకుండా రెండో సంవత్సరం కూడా అదే టెంపోతో ఎక్కడా కూడా తగ్గకోకుండా ఎక్కడ కూడా తగ్గకోకుండా వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులతో మళ్ళీ బైపీసీలో రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదటి స్థానం సాధించడం జరిగింది. ఇదంతటికీ కారణం కేవలం మా సిస్టమేటిక్, మా సిస్టము, అలాగే మా రాష్ట్ర స్థాయి అధ్యాపక బృందం, మా దగ్గర పనిచేసే ప్రతి ఒక్కరూ కూడా, దీనికి ముఖ్యంగా తల్లిదండ్రులు వాళ్ళందరూ కూడా మమ్మల్ని నమ్మి పక్కన ఎన్నో కార్పొరేట్ కాలేజీలు ఉన్నా కూడా వాటిని కాలుదన్ని ఖచ్చితంగా తేజ లేకపోతే మా బిడ్డకి న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో మమ్మల్ని చేర్చారు. మేము కూడా అంతే ఉత్సాహంతో ఖచ్చితంగా ఎక్కడ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా మా విద్యార్థులు అనంతపురం జిల్లా కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపజేసి ఈరోజు రాష్ట్రంలోనే నంబర్ వన్గా తేజ జూనియర్ కాలేజ్ నింపడం చాలా సంతోషంగా ఉంది. ఈ విజయానికి సహకరించిన తల్లిదండ్రులకి, ఉపాధ్యాయ బృందానికి, పత్రికా విలేకరులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు కోరుకుంటున్నాను. రంగంలో ఇరవై మూడు సంవత్సరాలుగా ఉన్నాం. రెండు సంవత్సరాల జూనియర్ కాలేజు, మొదటి సంవత్సరంలో అటు జూనియర్ ఇంటర్ ఎంపీసీలో అయితేమి, బైపీసీలో అయితేమి రెండింటిలోనూ మేమే ఫస్ట్ వచ్చాం. ఇప్పుడు కూడా మళ్ళీ సీనియర్ ఇంటర్ అయితేమి, జూనియర్ ఇంటర్ అయితేమి రెండింటిలో కూడా ఫస్ట్ ర్యాంకు మా తేజ జూనియర్ కాలేజ్ విద్యార్థులే సాధించడం జరిగింది. అంతేకాకుండా బడుగు బలహీన వర్గాలను ముఖ్యంగా చేసుకొని గత సంవత్సరం అయితేమి, ఈ సంవత్సరం అయితేమి ప్రతి సంవత్సరం కూడా రైతు ఆత్మహత్యలు చేసుకున్న పిల్లలకి పది మందికి పూర్తిగా భోజనంతో సహా ఉచితంగా అందిస్తున్నాం. అలాగే పదో తరగతిలో ఎవరైతే ఐదు వందల యాభై అంతకంటే ఎక్కువ మార్కులు సాధించారో వాళ్ళకి ఒక్క రూపాయి కూడా లేకోకుండా ఉచితంగా కోచింగ్ ఇచ్చి ఎంతోమంది నిరుపేద ఉద్యోగస్తులకి అండగా తేజ అకాడమీ నిలబడింది అని కోరుకుంటున్నాం.
గుడ్ ఈవినింగ్ అందరికీ. నేను తేజ కాలేజ్లో చదువుతున్నందుకు చాలా గర్వంగా ఉన్నాను. నాకు ఫస్ట్ ఇయర్ కానీ ఫ్రీగానే ఇచ్చారు, సెకండ్ ఇయర్ కానీ ఫ్రీగానే ఇచ్చారు. మా ఫ్యాకల్టీకి చాలా thanks. అలాగే తేజ సార్, ఉమా మేడం కూడా చాలా thanks. మా ఫ్యాకల్టీ అంతా చాలా బాగా మమ్మల్ని చూసుకున్నారు. So I'm very thankful to my college to provide me a good marks. I got nine ninety one out of thousand marks.
చాలా మంచి మార్క్స్ ఇచ్చినందుకు. రాంపురం, జరుట్ల రామ్.
To everyone, I am Reshnavi studying in Teja Junior College. I have scored four thirty-five out of four forty. I am very proud of as a Teja Junior College student, and I am very proud of my sir, Teja sir and Uma madam, my faculty and everyone. Thank you for giving me this great and great and wonderful opportunity.
నా పేరు షమీరా అని. నేను తేజ జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేసుకున్నాను. నాకు ఫోర్ సెవెంటీకి four hundred and sixty five marks వచ్చాయి. నాకు ఈ మార్క్స్ రావడానికి కారణం నా హార్డ్ వర్క్ మరియు మా తేజ సార్, మా మేడం ఉమా మేడం వాళ్ళ సపోర్ట్. వాళ్ళు మమ్మల్ని మోటివేట్ చేసినందుకు, వాళ్ళ మా ఫ్యాకల్టీ మాకు హెల్ప్, మాకు మంచిగా టీచ్ చేసినందుకు మరియు అన్ని రకాల మాకు కేర్ తీసుకొని మాకు మంచి ఫ్యాకల్టీని అందించినందుకు మా తేజ సార్, మా మేడం ఉమా మేడం, సాయి మేడం, మిగతా వాళ్ళందరికీ పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you for giving me this golden job.
తీసుకుని నాకు ఫోర్ సిక్స్టీ ఫైవ్ వచ్చినాయి. మా కాలేజ్ చాలా నాకు చాలా ఇచ్చింది. ఫ్రీ సీట్ వల్ల నేను ఇంత ఇంత బాగా మార్క్స్ తెచ్చుకుంటున్నాను.